Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూయేషన్ vlog అండి. మామయ్య వచ్చారని చూపించాను కదా మీకు. ఆ రోజు ఈ అదే ఆ రోజు నైట్ నేను ఏం చెప్ ఏమేం చేశాను ఆ రోజు నుంచి next day next day two days vlog అయితే కంటిన్యూస్గా షేర్ చేస్తున్నాను. ఇందులో మీకు ఏదో ఒకటి ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్ అయితే ఉంటుంది, యూజ్ అయ్యేదైతే ఉంటుంది. వంట కానివ్వండి, టిప్స్ కానివ్వండి, ఏదో ఒకటి మనకు యూజ్ అయ్యేవి కంపల్సరీగా ఉంటాయండి. అంటే వంటలు అంటే ఎవరి వంటలు అంటే ఒక్కొక్కరి వంటలు ఒక్కొక్కలాగా ఉంటాయి కదా. సరే, మీరు చేసుకునే వంటలు ఒక ఒకలా టేస్ట్ అనిపిస్తాయి, మేము చేసే వంటలు ఒకలా టేస్ట్ అనిపిస్తాయి. అంటే ఎవరి పద్ధతులలో వాళ్ళు చేస్తారు కదా. సో నా వేలో నేను వంటలు ఎలా చేస్తాను, పూజ ఎలా చేస్తాను, క్లీనింగ్స్ అనేవి ఎలా చేసుకుంటాను అనేది నేనైతే రోజు షేర్ చేసుకుంటూ ఉంటాను. సో డైలీ వ్లాగ్స్ కావాలి అంటే కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి, డైలీ చేయడానికైతే ట్రై చేస్తాను. అంటే మీరు చూసేదాన్ని బట్టి నేను చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మీరు చూడకపోతే నేను రోజు డైలీ వీడియో తీసి దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి దానికి నేను అప్లోడ్ చేసి కనీసం రోజుకు ఒక ఒక వన్ కే వ్యూస్ అన్నా రాకపోతే నేను చేసిన కష్టం అంతా వృధా అవుతుంది కదా. సో అందుకైతే నేను వ్లాగ్స్ చేయడానికైతే ప్రిపేర్ చేయట్లేదు. బట్ టూ డేస్కి ఒక్కసారైనా కంపల్సరీగా వీడియో చేయాలని చేస్తూ పోస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. మీరు చూసి ఎంకరేజ్ చేసి నాకు కమెంట్ సెక్షన్లో చెప్తే నేను తప్పకుండా వీడియోస్ అనేవి రోజు పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఒక ఒక వీడియోను అప్లోడ్ చేయాలంటే ఒక రోజంతా కష్టం ఉంటుందండి. సో ఆ కష్టానికి తగ్గ ఫలితం ఉంటే మంచిగా చేయాలనిపిస్తుంది అనమాట. ఆ కష్టానికి తగ్గ ఫలితం లేదు అనుకోండి, కొంచెం చేయడానికి ఇంట్రెస్ట్ రాదనమాట. సో చూసిన వెంటనే మీకు నచ్చితే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ కూడా నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది, వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా నాకు వస్తుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోతే ఇక్కడ వచ్చేసి నేను మామయ్య వచ్చిన రోజు మీరు చూసే ఉంటారు కదా వీడియోలో, నేను చెప్పలేదు, ఇంకా చెప్పేది ఏముందిలేండి. నైట్ అయితే మేము ఎవ్రీడే కంపల్సరీగా టిఫిన్ అయితే చేసుకుంటాం. ఆ రోజు చపాతీ చేసేసాను. ఇంకా నైట్ అంతా క్లీన్ మొత్తం క్లీనింగ్ చేసేసాను అనమాట. ఇలాగైతే తినేసిన తర్వాత మొత్తం అన్ని సామాన్లన్నీ తోమేసుకొని వంట రూమ్ అయితే చాలా నీట్గా పెట్టేసుకుంటానండి. ఎప్పుడైనా సరే హెల్త్ బాగాలేనప్పుడు మాత్రమే నేను వంట రూమ్ అనేది క్లమ్జీగా పెట్టేస్తానమాట. సో ఇంకా నీట్గా అయితే పెట్టేసుకొని ఆ రోజు నైట్ ఇంకా మామయ్య అలా తిరుగుతూ ఉన్నారనమాట. అప్పుడుగానే తిన్నారు. ఇంకా నేను మొత్తం క్లీన్ చేసేసుకొని బయటకు వచ్చానమాట. బయటకు వస్తూ ఉంటే ఆ క్లిప్ అనేది యాడ్ అయిందనమాట. అనుకోకుండా నేనైతే తీయాలని తీయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఫ్రెష్గా టీ తాగందైతే నేను బయటికి వెళ్ళి కసువు కూడా చిమ్మనండి. ఇది రియల్ అనమాట. ఒకప్పుడు ఏంటంటే పొయ్యి మీద టీ పెట్టుకొని నేను బయటికి వెళ్ళి కసువు చిమ్మేసి వచ్చుకొని అంత ముగ్గు పెట్టేసుకొని వచ్చి తాగేదాన్ని. ఇప్పుడు ఏంటంటే ముందు టీ తాగిన తర్వాత బయటికి వెళ్ళి కసువు చిమ్మి ముగ్గు పెట్టేసి వచ్చి తర్వాత టిఫిన్ ప్రిపరేషన్స్ అనేవి చూస్తాను. అక్కడ సామాన్లన్నీ నైట్ తోమి పెట్టుకొని ఉన్నాను కదా, అవన్నీ సర్దుకుంటూ టిఫిన్ ప్రిపరేషన్ అనేది చేస్తాను. ఇక్కడ వచ్చేసి కొంచెం వర్షాలు పడుతున్నాయి కదండి, జలుబు చేసినట్టుగాను కొంచెం తలనొప్పిగాను అలా ఉంటుంది అనమాట. సో అందుకొచ్చేసి నేను అల్లం టీ అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా మామయ్య కూడా తాగుతారనమాట. మామయ్యకి, నాకి, మా వారికి, మా పాప కూడా తాగితే తాగుతుంది, లేకపోతే నేనే తాగేస్తానమాట అవి కూడా. సో ఇక టీ అయితే చేసుకొని తాగేసి టిఫిన్ చేసేసి పాపను పంపించేసి ఇంక అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతే నా పనిలో నేను స్టార్ట్ అయ్యాను అనమాట. ఇంకా ఇల్లంతా క్లీన్గా, ఇంకా క్లీనింగ్ చూపించేది ఏముందండి, ఇంకా రోజు చేసుకునే పనులే కదా. సామాన్లు తోమేసుకొని అవి సర్దుకుని తిన్నవి తోమేసుకొని ఆ తర్వాత ఇంకా కసువులు బండలు ఇంకా ఉంటాయి కదా. సో వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తే వాషింగ్ మిషన్ పని అది చూసుకుంటూ ఉంటుంది. ఇంకా నేను నా వర్క్ నేను చేసుకొని మొత్తం అయిపోయిన తర్వాత పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకేంటి, మధ్యాహ్నానికి వంట ప్రిపరేషన్ చేయాలి. సో ఇప్పుడు ఇంకా స్టార్ట్ చేశాను అనమాట. చూసారు కదా వంటిల్లు ఎంత నీట్గా ఉందో. ఇలా నీట్గా ఉంటే ఎప్పటికప్పుడు ఏదైనా ఇంకా కొత్త కొత్తగా కొత్త కొత్తగా చేసుకోవాలనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మన గార్డెన్లో నాలుగు వంకాయలు అయితే కాసాయండి. నాలుగే నాలుగు వంకాయలు. మనం నలుగురమే ఉన్నాం కదా, పాప, నేను, మామయ్య, మా వారు. ఒక్క పూటకి ఒక్కొక్క వంకాయతో ఈరోజు ఇలా చేసేద్దాము. నైట్కి వచ్చేసి ఇడ్లీ పిండి ఉందండి, ఇడ్లీ వేసేస్తాను. లేదు చపాతీ కావాలంటే చపాతీ చేసేసి ఏదో ఒక కర్రీ అయితే చేసేస్తాను అనమాట. సో వంకాయలు చాలా లేతగా ఫ్రెష్గా ఉన్నాయి కదా, తెంపుకొచ్చాను. ఇంకొక టూ త్రీ డేస్ ఆగితే ఇంకొక మూడు వంకాయలు అయితే వస్తాయి. కానీ ఇంత ఫ్రెష్గా కోసాం కదా, ఇప్పుడు ఒక్క పూటకి సరిపోతుంది కదా, ఇంకా చట్నీ ఉంది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా వంకాయలు అయితే చేసేద్దాము, ఎందుకు అలా పెట్టేయాలి అని చెప్పి వంకాయలు అయితే తీసుకున్నాను. చూసారు కదా లేతగా చిన్నగా భలే ఉన్నాయండి అసలు, ఎంత లేతగా ఉన్నాయంటే చాలా బాగున్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక కీరా దోశ ఉందనమాట. ఒక ఫోర్ డేస్ అవుతుంది అనుకుంటా తీసుకొని, అది అలాగే ఉండిపోయింది, ఇంకెవరు తినలేదు. సరే నేను వంట చేసుకుంటూ నేనైనా తిందాంలే అని చెప్పేసి ఈరోజైతే నేను టిఫిన్ చేయలేదు యాక్చువల్గా, ఎందుకో నాకు ఆకలి కాలేదండి. సో ఆకలి కాలేదు కదా ఇంకెందుకులే తినడం అని చెప్పేసి తినలేదు. తినకుండా ఇంకా ఇక్కడ వంటకైతే వచ్చేసాను. ఇంకా ఇవి ఈ కీరా కోసేసుకొని స్లైసెస్ తినుకుంటూ వంట అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక్కడ నేను వచ్చేసి గుత్తి వంకాయ చేద్దాం అనుకుంటున్నానండి. గ్రేవీ ఎక్కువ పెట్టేసి ఒక్కొక్క వంకాయ గుత్తి వంకాయ లాగా ఫోర్ నాలుగు వంకాయల్ని చేసేస్తే ఒక పూటకి కర్రీ సరిపోతుంది కదా. అంటే వంకాయలు అప్పటికప్పుడు తెంపుకొని చేసుకొని తింటే ఆ టేస్టే వేరు ఉంటుందండి. నాలుగైదు రోజులు పెట్టుకొని తింటే ఆ టేస్ట్ వేరు ఉంటుంది అనమాట. మనకి ఎలాగో అవైలబుల్ ఉంది, మనకి ఎలాగో పండినవి, ఎందుకు అలా పెట్టేయాలి అని చెప్పేసి చేసేసాను అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి నేను చేసే ప్రాసెస్ అయితే మీ మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది వంకాయ కర్రీ, గుత్తి వంకాయ కర్రీ. ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను నాలుగు వంకాయలే కదండి, కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలని చెప్పేసి ఒక పిడికెడు పుట్ అదే బుడ్డల పప్పులు అంటారు, మేము పల్లీలు అంటారు కొంతమంది. సో నా నా మేమేమంటామో అదే చెప్తాను. కొన్ని పల్లీలు ఒక గుప్పెడు, ఒక గుప్పెడు నువ్వులు, అలాగే కొబ్బరి, వెల్ ఎల్లిపాయి, చింతపండు అనమాట. చెప్పాను కదా, పల్లీలు, నువ్వులు, కొబ్బరి, ఎల్లిపాయి, చింతపండు ఈ ఐటమ్స్ అన్నీ వేసి నేను దోరగా వేయించుకున్నాను. దోరగా వేయించుకున్న వాటిని చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకొని పట్టుకుంటాను అనమాట. ఇందులో మనం కారం, పసుపు, ఉప్పు వేసుకొని పట్టేసుకోవాలి. నేను మిక్సీ పట్టేటప్పుడు అవన్నీ వేస్తూ ఉంటాను అనమాట. ఒకసారిగా వేసి పట్ట పట్టడం మర్చిపోయాను యాక్చువల్గా వీడియో తీసుకుంటూ నేను. ఇంక ఇక్కడ వచ్చేసి మనము కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే తీసుకున్నాను. ఆనియన్ ఎక్కువ ఉంటే చాలా బాగుంటుందండి టేస్ట్, గ్రేవీ కూడా వస్తుంది అనమాట. ఇంక ఇక్కడ ఆయిల్ అయిపోయింది, ఇంకా అందుకని చెప్పేసి ఆయిల్ కొంచెం అయితే కట్ చేసి వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ గుత్తి వంకాయ కర్రీకి ఎక్కువనే పడుతుంది. ఇంకా ఆయిల్ అయిపోయింది కదా అని ఫిల్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. ఈ ఆయిల్ టిన్ వచ్చేసి నాకు టూ not eight rupees పడింది, రెండు వందల ఎనిమిది రూపాయలు పడింది. చాలా బాగా యూస్ అవుతుంది. లీటర్ ఆయిల్ ఈజీగా పడుతుంది. ఇక్కడ వచ్చేసి నేను ఇంకా నూనె వేసుకున్నాను కదా, నూనె కాగిన తర్వాత పోపు గింజలు వేసుకొని తర్వాత ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత టొమాటోలు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇంకా మిక్సీ పట్టేసుకొని వచ్చేద్దామని చెప్పి నేను మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని వేసుకుంటున్నాను అనమాట. అప్పుడప్పుడు గుర్తు వస్తున్నాయి నాకు, లేకపోతే అన్నీ ఒకసారి వేసుకొని పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు అవన్నీ దోరగా వేయించుకున్నాను కదా, దోరగా వేయించుకున్న దాంట్లోనే పసుపు, ఉప్పు, కారం వేసుకొని పట్టేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసుకొని పట్టుకోవచ్చు. లేదు అనుకుంటే మనం ఇక్కడ పోపు వేస్తున్నాం కదా, ఉల్లిపాయలు టమాటాలు వేసి పోపు పెట్టుకుంటున్నాం కదా, అందులో వేసుకొని ఫ్రై చేసుకున్నా చాలా బాగుంటుంది. నేనైతే ఫ్రైయే చేసుకుంటాను, మీరు కూడా అలాగే చేయండి, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చిగా ఉంటుంది కాబట్టి వేయించుకుంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వంకాయలు అనేవి కట్ చేసుకొని గుత్తి వంకాయ కోసం నేను మిక్సీ పట్టుకున్నాను కదా, ఆ మిశ్రమాన్ని అయితే వంకాయలలో పెట్టేసుకొని గుత్తి వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే అనమాట. ఇది కొంచెం జోరుగా అయిందండి, కొంచెం గట్టిగా చేసుకోండి మీరైతే, వాటర్ తక్కువ వేసుకోండి. నేనేంటంటే వాటరు ఎక్కువ వేసేసుకున్నాను అనమాట పొరపాటున. పర్లేదు గ్రేవీకే కాబట్టి వంకాయలో పెట్టడానికి ఒకటి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నార్మల్గా గ్రేవీకి అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా వాటర్ ఇంకా కొన్ని కూడా వేసుకోవాల్సి వస్తుంది మనము. చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకోండి కంపల్సరీగా. నువ్వులు వేసుకొని చేసుకుంటే మాత్రం గుత్తి వంకాయ కర్రీ అత్తిరిపోతుంది అనమాట. నా వీడియోస్లో మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఎలాంటి వీడియోస్ కావాలి, పూజా వీడియోస్ కావాలా, వంటల వీడియోస్ కావాలా, టిప్స్ కావాలా, అన్నీ మ్యాక్సిమం యాక్చువల్గా అన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి. సో మీరు అంటే ప్రతి వీడియోలో ఏదో ఒక ఇన్ఫర్మేటివ్ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. మీరు వీడియో అంతా ఎండ్ వరకు చూసి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు అందులో ఏదైనా నచ్చకపోతే కూడా కామెంట్ చేసి చెప్పండి, నచ్చినవి ఉంటే కూడా కామెంట్ చేసి చెప్పండి. సిస్టర్ మీరు పలానా పని బాగా చేస్తున్నారు, పలానా ఇది బాగుంది అని చెప్పండి. దాన్ని ఇంకా కొంచెం నేను బాగా చేయడానికి ట్రై చేస్తానన్నమాట. ఇంక ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని వంకాయల్ని ఒకవైపు కాసేపు ఒకవైపు కాసేపు మగ్గించుకున్న తర్వాత ఇంకా గ్రేవీ వేసేసుకొని, మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న గ్రేవీ ఉంది కదండి, అది వేసేసుకొని కలిపేసుకొని దించేసుకుంటే ఎమ్మి ఎమ్మి గుత్తి వంకాయ కర్రీ చపాతీలోకైనా, అన్నంలోకైనా, రాగి సంగటిలోకైనా, రొట్టెలోకైనా, అదే రొట్టె మీన్స్ జొన్న రొట్టె అనమాట, దేంట్లోకైనా కూడా కాంబినేషన్ అనేది అద్దరిపోతుంది అనమాట. చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా కొంచెము అడుగంటినట్టుగా ఉంది, ఇంకా అడుగు అంటలేదు ఫుల్గా, లైట్గా అడుగంటినట్టుగా ఉంటే నేను నేను అలా చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఈ గ్రేవీ మొత్తాన్ని ఇందులో వేసేసుకుంటే, అసలు ఈ గ్రేవీ వేసేసుకోగానే బాండిల్లో ఎంత కలర్ఫుల్గా ఉందంటే చూడంగానే ఇంక అన్నం వేసుకొని తినేద్దామా అన్నంత టెంప్టింగ్గా ఉందన్నమాట కర్రీ. చాలా అంటే చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి. ఇంక ఇక్కడ వచ్చేసి మనం ఇది గ్రేవీ గ్రేవీ వేసిన తర్వాత ఇంక ఎక్కువసేపు మనము పొయ్యి మీద ఉంచాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం అన్నీ వేయించేసుకున్నవే కాబట్టి ఎక్కువసేపు ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఒక మనకు ఆయిల్ అనేది కొంచెం పైకి వచ్చే వరకు వే ఉంచుకుంటే సరిపోతుంది. నేను కర్రీ ప్రిపరేషన్ చేసేలోపే మా అమ్మాయి వచ్చేసింది అనమాట. ఏంటంటే యూట్యూబ్ చేసే వాళ్ళ కష్టాలు ఎలా ఉంటాయి అంటే, మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తున్నప్పుడంతా మనం క్యాప్చర్ చేయాలి అని చెప్పేసి మనకు టెన్ మినిట్స్లో ప అయ్యే పని వన్ అవర్ పడుతుందన్నమాట. అంత కష్టంగా ఉంటుందన్నమాట. ప్రతి ప్రతి మూల క్యాప్చర్ చేయాలి అంటే మాత్రం చాలా టైం పడుతుంది. ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పాలంటే కూడా చాలా టైం తీసుకుంటుంది అనమాట వంట చేసేటప్పుడు కూడాను. ఎందుకంటే అన్నీ మీకు చూపించుకుంటూ చేసుకోవాలి కాబట్టి. లేదు అనుకోండి టకా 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 మనం చేసేసుకోవచ్చు అనమాట. టెన్ మినిట్స్లో ప టెన్ మినిట్స్లో అయిపోతుంది ఏదైనా వర్క్. ఇంకా మధ్య మధ్యాహ్నం మా అమ్మాయి వచ్చేసిందండి. ఇంకా వేడివేడిగా అన్నం పెట్టేసి కర్రీ వేసి ఇస్తున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉందంట. మా అమ్మాయికి ఇంకా మధ్యాహ్నం వచ్చినా కూడా టీవీ లేకుండా అన్నం అయితే తినదండి. రేపు ఇంకా బయటికి వెళ్ళి హాస్టల్కి వెళ్తే ఎలా చేస్తుందో ఏమో కానీ
కంపల్సరీ అయితే టీవీనే ఉండాలి, చూస్తూనే తినాలన్నమాట. చాలా నిదానంగా తింటుంది, ఆ కొంచెం అన్నమే తింటుంది, ఇంక ఎక్కువ తినదు. పెరుగు అలాంటివి ఏమీ తినదు. ఇంకా నేను మజ్జిగ అవన్నీ చేసి ఇస్తూ ఉంటాను అనమాట. సరే ఏదో ఒక రూపంలో అయితే పెరుగు అలాంటివి తినాలి కదా, అందుకని చెప్పేసి ఇస్తూ ఉంటాను. ఫ్రైడే కాబట్టి ఇంకా ఆ రోజు సివిల్ డ్రెస్ అనమాట మా పాపకి. ఇంక ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ ఈవినింగ్ రోజు సారీ ఈవినింగ్ పూలు కోసాను అనమాట మా చెట్టుకి. చూ చూ చూడండి ఇక్కడ ఎన్ని పూలు అల్లాను. ఒక్కొక్క వైపు నాలుగు నాలుగు పూలు పెట్టి అల్లాను అనమాట. నాలుగు నాలుగు పూలు పెట్టి అల్లితే ఇన్ని పూలు అయ్యాయి. రెండు రెండు కానీ మూడు మూడు కానీ పెట్టి అల్లితే ఇంతకు డబల్ అవుతాయి అనమాట. ఇంకా అంత ఓపిక లేక కొన్ని కొన్ని అయినా సరే పటాలకు పెట్టేస్తాంలే, దండి దండిగా పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇంకా పూలు అయితే అల్లేసాను అనమాట. ఈవినింగ్ ఫైవ్ థర్టీ అయిందండి ఆ రోజు. ఇంక ఇక్కడ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ చూసారు కదా, అవి తినుకుంటూ అలా టైంపాస్ చేసుకుంటూ నేనైతే పూలైతే అల్లేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంక ఇక్కడ ఈ దారం వచ్చేసి సపరేట్గా పూలు అల్లుకోవడానికే దొరుకుతుందండి. మనం పూలు పెట్టుకుంటే సాగిపోతాయి కదా, అలా సాగిపోకుండా ఉంటుందన్నమాట ఈ థ్రెడ్ వచ్చేసి. అచ్చంగా పూల కోసమనే కొనుక్కొచ్చుకుంటాను. ఇంకా ఇదే అండి మార్నింగ్ టు ఈవినింగ్ వరకు నా రొటీను. ఇంకా ఈవినింగ్ ఏముందండి, టిఫిన్ చేసేసుకొని తింటాము. ఇంకా సామాన్లన్నీ తోమేసుకొని వంట రూమ్ శుభ్రం చేసేసుకొని ఇంకా నెక్స్ట్ డేకి అన్ని ప్రిపరేషన్స్ అయితే చేసేసుకుంటాను. ఇక్కడ బట్టలు అయితే ఉతికేసి ఉన్నాను, అవి మడత పెట్టుకుంటాను ఇప్పుడైతే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.